హాయ్ నాన్నకు నమస్తే. నేను ఇప్పుడు ఏదో చెరువు దగ్గర అయితే లేను, లేకపోతే ఏదో పక్కనే ఉన్న కాలువ దగ్గర అయితే నేను లేను. ఇది పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం బెల్లంకొండ మండల పరిధిలోని వెంకటాయపాలెం ప్రధాన రహదారి. ఇది గత కొన్ని సంవత్సరాలుగా, అంటే ఒక ముప్పై సంవత్సరాల క్రితం అయితే, ఒక పది సంవత్సరాల క్రితం అయితే రోడ్డు పోయడం జరిగింది. ఈ రోడ్డు కూడా అప్పుడు ముంపు గ్రామాలు, అంటే ఈ బెల్లంకొండ మండల పరిధిలోని ముంపు గ్రామాలు ఉన్నాయి, కోళ్ళూరు, బోధనం అలాంటి గ్రామాలు. ఆ గ్రామాలకు పోయవలసిన రహదారి వచ్చినప్పుడు ఈ వెంకటాయపాలెం రోడ్డుకైతే ఆ రోడ్డుని ఇటు పోయడం జరిగింది గతంలో ఒక ముప్పై ఏళ్ళు పాతికేళ్ళ క్రితం అయితే. అప్పటి నుంచి ఇంతవరకు అయితే మళ్ళా ఈ రోడ్డు అయితే పోయలేదు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే అసలు ఇది రోడ్డు చూడండి ఎలా ఉందంటే, అంత దారుణంగా ఉందంటే పరిస్థితి. ఇది చెరువులా ఉంది చూడండి ఒకసారి. ఈ ఊర్లో నుండి బయటికి విద్యార్థులు వెళ్ళాలన్నా, చదువు కోసం వెళ్ళాలన్నా, వ్యాపారస్తులు బయటికి వెళ్ళాలన్నా, ఆ రైతులు ఏదన్నా తెచ్చుకోవాలన్నా, మహిళలు చిన్నారులు బయటికి వెళ్ళాలన్నా, ఏదైనా సరే అసలు ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది అయిపోయింది. పెద్ద పెద్ద గుంతలు, భారీ గుంతలు, ఎలాంటి గుంతలు, అసలు రోడ్డు ఒక విధంగా లేదు. గత ప్రభుత్వంలో ఏదో శాంక్షన్ అయింది రోడ్డు, ఒక కాంట్రాక్ట్ కూడా రావడం జరిగింది. మరి కొంత రోడ్డును కూడా మరమ్మతులు చేయడం కోసం కూడా పగలగొట్టేశారు రోడ్డు. తర్వాత మరి ఏం జరిగిందో తెలియదు. అది అక్కడ ఈ గ్రామానికి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనసుత్తానపాలెం అనే గ్రామం ఉంటుంది. అక్కడ ఆ గ్రామం చివరి వరకు అయితే రోడ్డు పోయడం జరిగింది. తర్వాత మరలా ఇంకా ఇంతవరకు రోడ్డు పోయలేదు. నాకు ఏంటంటే ఈ ఈ ముంపు గ్రామాల, మేము కూడా ముంపు గ్రామాల ప్రజలమే కాబట్టి ప్రజలమే కాబట్టి ఇక్కడున్న మా బంధువులు కానీ చాలామంది ఫ్రెండ్స్ చాలామంది అడిగారు, అరే ఒక్కరోజన్నా మా మా ఊరి గురించి వీడియో చేయమని అడుగుతున్నారు. అందుకని ఈరోజు అయితే నేను ఈ వీడియో చేస్తున్నా. ఎవరినో దీనికి సంబంధించి తప్పుగా క్రియేట్ చేయడం కోసం అయితే నేను నా వీడియోలు ఎప్పుడు ఉండవు. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు వాళ్ళు స్పందించమన్నప్పుడు నేను ఖచ్చితంగా స్పందిస్తాను. విషయం అయితే ఏదైతే ఇక చూసుకుంటే ఈ బస్సు రావాలన్నా కూడా, వెహికల్స్ వెళ్ళాలన్నా, ద్విచక్ర వాహనాలు కానీ ఏదైనా ఫోర్ వీలర్స్ ఏది వెళ్ళాలన్నా సరే చాలా ఇబ్బంది పడుతున్నారు, మామూలుగా కాదు. మరి ఎందుకు ప్రభుత్వం పట్టించుకోవడం లేదా అని చెప్పేసి నేను చాలా వరకు చూసుకుంటే ఈ రోడ్డు పోయాలంటే ఎట్లేదన్నా కోట్ల రూపాయలు ఖర్చు అయింది, ఇది కోట్ల రూపాయలు ఖర్చు అయింది. గత చూసుకున్నా, గతంలో చూసుకున్నా, ఇప్పుడు చూసుకున్నా ఈ రహదారికి సంబంధించి నిర్మిస్తామని చెప్తున్నారు, కానీ లేట్ అవుతుంది చాలా వరకు. ఈ లేట్ అయ్యే క్రమంలో ఏమవుతుందంటే వీళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారంటే అంత ఇబ్బందులు పడుతున్నారు. చివరకు పిల్లల్ని కూడా ఇవ్వని పరిస్థితి ఆ గ్రామాల్లో ఈ ఊరు రోడ్డు చూసి. ఈ పిల్లల్ని ఇచ్చిన గ్రామాల్లో ఉన్న వాళ్ళు ఇక్కడికి రావాలన్నా, ఆడపిల్లలు బయటికి రావాలన్నా, ఇక్కడికి వచ్చి ఈ ఊరు రావాలన్నా కూడా ఎంత ఇబ్బంది అంటే నైట్ పూట రావాలన్నా, ఇక్కడ నుంచి మళ్ళీ బయటికి పోవాలన్నా కూడా ఎంత ఇబ్బందులు పడుతున్నారంటే అసలు వాళ్ళు చెప్పుకోలేని పరిస్థితి. అయితే మీరు రోడ్డే కదా అనుకోవచ్చు, ఈ రోడ్డు ఒకసారి బారుగా మీరు చూసుకుంటే ఎంత దారుణంగా ఉంటుందంటే అంత దారుణంగా ఉంటుంది. పెద్ద పెద్ద గుంతలతోటి చూడండి, నేను మీకు రోడ్డు చూపిస్తా చూడండి ఒకసారి.
ఎంతంటే ఎంత దూరం పోయినా కూడా ఇవే గుంతలు చూడండి. ఎంతంటే అసలు చెప్పలేము అనమాట పరిస్థితి అయితే. ఇంకా పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి, బారుకు పోతే ఇంకా పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి. అది కాక అడవి ప్రాంతము, ఏదైనా ఒక వెహికల్కి ఏదన్నా పంచర్ అయినా ఏదన్నా ఆగిపోయినా ఈ రాత్రి సమయాల్లో ప్రయాణించేటప్పుడు ఎంత ఇబ్బంది పడాలో తెలుసా? అంత ఇబ్బంది పడాలి. మరి ప్రజలు కూడా కొంతమంది నేను అడిగా, ఏందండి మీ రోడ్డు బాగాలేదంటే అని అడిగితే ఎందుకులే మనకెందుకులే అని చెప్పలేకపోతున్నారు చాలా వరకు. ఏది ఏమైనా సరే నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వాలు అనేవి ఇప్పుడు ఆరు వందల యాభై కోట్లు ఏడు వందల కోట్లు పెట్టి ఆ కూటమి ప్రభుత్వంలో అయితే చాలా వరకు రోడ్లు నిర్మించారు. దానికి ఎవరు కూడా అది అనే పని లేదు, అందరూ కూడా హర్షించదగ్గ విషయమే. అలాంటిది ఈ రోడ్డు కూడా మీరు ఖచ్చితంగా ఇలాంటి రహదారుల్ని ఖచ్చితంగా చూసుకుంటే గురజాల కాన్స్టిట్యున్సీలో అయితే ఒక రోడ్డు ఉంటుంది, తంగెడ నుంచి ఒక రోడ్డు ఉంటుంది, పెద్ద పెద్ద గుంతలు, దీనికంటే గుంతలు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని నిర్మించారు, ఇది వాస్తవం కాదంటలేదు. అలానే ఈ ప్రభుత్వంలోని ఇది ఈ రోడ్డు కూడా ఉంది కాబట్టి ఈ రోడ్డును కూడా నిర్మించాలని చెప్పేసి అయితే నేనైతే కోరుకుంటున్నాను. ప్రజలను ఎక్కడా కూడా ఇబ్బందులు పడే విధంగా కాకుండా ప్రజలకు మేలు జరిగే విధంగా ఈ ప్రభుత్వం అయితే మనకి మేలు చేకూరుస్తుందని, అలానే ఈ రోడ్డును కూడా త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకైతే అందుబాటులోకి తీసుకుని వస్తారని చెప్పేసి అయితే మనమైతే కోరుకుందాం. మీ కార్తీక్ ఉంగరాల.